బంగ్లాదేశ్ లో హిందూ మహిళలపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ గోదావరిఖని పట్టణంలో శనివారం హిందూ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో బంద్ చేపట్టి భారీ ర్యాలీ చేపట్టారు. ఈ మేరకు హిందూ సంఘాల ఐక్య వేదిక చేపట్టిన బంద్కు సహకరిస్తూ లక్ష్మీనగర్లోని షాపుల యజమానులు షాపులను స్వచ్ఛందంగా బంద్ చేసి రాజస్థాన్ భవన్ నుంచి వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కుల సంఘాలు, వ్యాపారులు భారీ ర్యాలీ చేపట్టి కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్ మీదుగా చౌరస్తా వరకు ర్యాలీని చేపట్టారు. చౌరస్తాలో మానవహారం చేపట్టి బంగ్లాదేశ్ దేశంలో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు.
హిందూ సంఘాల ఐక్య వేదిక! హిందూ సంఘాల ఐక్య వేదిక! హిందూ సంఘాల ఐక్య వేదిక! హిందూ సంఘాల ఐక్య వేదిక! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
ఖబర్దార్ బంగ్లాదేశ్।
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఐక్యత! ఐక్యత! దేశ్ की रक्षा कौन करेगा? कौन करेगा? भारत माता की! हिंदू, हिंदू! हिंदू, हिंदू! हिंदू, हिंदू! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా!
ఆటోలు, మిగతా వెహికల్స్ అన్ని కూడా సహకరించాలన్న దీనికి.
అనంతరం ఏర్పాటు చేసిన సభా వేదికపై వివిధ పక్షాల నాయకులు మాట్లాడుతూ దేశంలో అన్ని కులాల మధ్య ఐక్యత ఉంటుందని, మన హిందువులం మాత్రమే ఐక్యతగా ఉండలేకపోతున్నామని అన్నారు. బంగ్లాదేశ్ దేశంలో జరుగుతున్న దాడులు మన దేశంలో కూడా జరగకుండా ఉండాలంటే ప్రతి హిందువు ఐక్యతగా ఉండాలని, హిందూ హిందూ బాయ్ బాయ్ అంటూ జీవించాలని కోరారు. బంగ్లాదేశ్ దేశంలో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరుడు ఖండించాలన్నారు.
పక్షులు ఎట్లయితే ఐక్యతతో ఉన్నాయో, జంతువులు ఎట్లయితే ఐక్యతతో ఉన్నాయో, మానవులుగా మనం హిందువులుగా ఐక్యతతోటి ఉండనంత వరకు ఇట్లాంటి ఘటనలు 100% జరుగుతాయి. ఇవాళ ఒక పల్లెటూరి భాషలో, మా గ్రామంలో మాట్లాడుకునే భాషలో చెప్పాలంటే, చెరువుకు గండి పడ్డప్పుడే ఊడ్చుకోవాలి, కట్ట తెగినాక మనతోటి కాదు. అప్పుడు ఇవాళ బంగ్లాదేశ్లో జరుగుతున్నాయి, రేపు మన దేశంలో కూడా జరుగుతాయి. కాబట్టి అందరం కూడా ఒక్కటి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పార్టీతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, హిందువుకు హిందువుతోటి మాత్రమే సంబంధం. కాబట్టి ఇట్లాంటి సంఘటనల్ని ఐక్యతతో ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం ఎక్కడి దాకానైనా పోవాల్సినటువంటి బాధ్యత హిందూ బిడ్డలుగా మనందరిపైన ఉందని చెప్పి భావిస్తూ, ఈరోజు హిందూ ఐక్యవేదిక ఒక బంద్ను ప్రకటించింది. ప్రకటించంగానే సరే అందరం ఉన్నంతలో అందరం కూడా రోడ్ల మీదకి వచ్చినాం. ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్తున్నాడు మన సంఖ్య గింతేనా అని. సంఖ్యాబలం ఖచ్చితంగా అవసరం మనకి. ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు సంఖ్యను చూసి అవతలోడు భయపడతాడు. మనం నలుగురం కూర్చొని గిడ జెండాలు పట్టుకుంటే భయపడేది ఉండదు. కాబట్టి హిందూ ఐక్యవేదిక రేపటి రోజులలో ఎట్లాంటి కార్యాచరణ తీసుకున్నా మా వంతు మేమంతా కూడా సైన్యంతో ముందుంటామని, మద్దతునిస్తామని.
కానీ ఎలాంటి అసలు సంబంధం లేకున్నా కూడా ఈ రోజు అక్కడ జరిగిన సంఘటన ఏదైతే ఉన్నదో, అక్కడి నుంచి పారిపోయి భారతదేశానికి వచ్చిన ముస్లిం మహానేతను ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న నాయకులు హక్కులో చేర్చుకొని ఈ రోజు కాపాడుతా ఉంటే, బంగ్లాదేశ్లో ఉన్న హిందువులను మాత్రం విపరీతంగా హింసించుడు, అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేసుడు, హిందువులనే టార్గెట్ గా చేసుకొని ఈ రోజు అన్ని అఘాయిత్యాలు జరుగుతా ఉన్నాయంటే, ఈ రోజు ప్రపంచ దేశాలలో ఉన్న హిందువులందరూ కూడా దీనిని ఖండించవలసిన అవసరం ఉన్నదనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ దేశ అత్యున్నత ప్రధానమంత్రి భారతదేశానికి పారిపోయి వస్తే ఈ రోజు భారతదేశంలో ఉన్న ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, మన దేశంలో అనేకమైన విభిన్న మతాలు, కులాల వాళ్ళందరూ కూడా ఉన్న వాళ్ళందరినీ హక్కున చేర్చుకున్నాం. ఏ రోజు కూడా హిందువులు ముస్లింల మీద దాడి చేసిన సందర్భం లేదు. ఏ రోజు కూడా ముస్లింలను కించపరిచిన సందర్భం లేదు. వాళ్లకు ఎప్పుడన్నా ఇబ్బంది జరిగి అన్యాయం జరిగితే కూడా దానిలో కూడా ఇక్కడున్న హిందువులందరూ పాల్పంచుకున్న సందర్భం ఉన్నది. కానీ అదే బంగ్లాదేశ్లో చూసినట్టయితే ఈరోజు చిన్న చిన్న 18-20 సంవత్సరాల అమ్మాయిలను రేపులు చేస్తూ వాటిని వీడియోలుగా చిత్రీకరించి ఈరోజు ప్రపంచ దేశాలన్నింటికి కూడా ఈ పోస్ట్ మన ఫేస్బుక్లలో వీడియోలలో అప్లోడ్ చేస్తూ వాళ్ళు సంతోషిస్తా ఉన్నారంటే అలాంటి దుర్మార్గులను చంపినా పాపం లేదనేది.
అసలు మతం మారిన వాళ్ళు కూడా మతం మారి వాళ్ళంతా భయపడి మతం మారిన వాళ్ళు, వాళ్ళకు భయం అంటే ఏంటిదో వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు మతం మారారు. కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా ఆ బాధను అనుభవించి కూడా మనం మతం మారకుండా ఇవాళ హిందువులుగా ఉన్నాం కాబట్టి మన పూర్వీకుల వారసత్వాన్ని మనం కాపాడుతున్నాం. కాబట్టి ఇలాగే రానున్న కాలంలో భిన్న సంస్కృతులైన భిన్న సాంప్రదాయాలతో కూడా భారతదేశం అంతా కలిసి ఉంటుంది. ఈ కలిసి ఉన్న దాన్ని ఇవాళ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కులాలనే పేరుతో విచ్ఛిన్నం చేస్తామని చూసే విదేశీ శక్తులకు ఇవాళ మనం ఇక్కడ గోదావరిఖని తరఫున రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుంచి మనం చూపెట్టినాం. కులాలున్నా ఏమున్నా కానీ మేమంతా హిందువులం, ధర్మగంగ బంధువులం, బంధువులం అనే మనం చాటినాం. కాబట్టి ఈ ఐక్యతను రానున్న కాలంలో అందరం చాటాలని తెలియజేస్తూ
ఈరోజు బంగ్లాదేశ్లోనే హిందువులపై ఇలా జరిగినప్పుడు ఇంత స్పందించామంటే మరి భారతదేశంలో జరగకుండా చూసుకుంటూ అలాగే జరిగితే కూడా సంఘటితంగా ఎలా ఉండాలనేది కూడా ఒక రూపుని తీర్చిదిద్దినటువంటి మరి విహెచ్పి వాళ్ళకి మరియు ఇక్కడ ఉన్నటువంటి హిందూ నాయకులందరికీ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి ఈ ఖండని తీవ్రంగా ఖండిస్తున్నాము. తప్పకుండా రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా ఏమైనా జరిగినా కూడా మరి మన హిందువుల ఏంటి ఖండించే విధంగా మరి తిరిగి ప్రతిదాడి చేసే విధంగా కూడా మనం అందరం హిందువులం తయారవ్వాలని, రేపు కులాలు అనేది ఒక ఇంటి లోపటని ఒక ఇల్లు గడప దాటినామంటే అందరం కూడా హిందువులమని గుర్తించుకోవాలని తెలియజేస్తూ,
ఎంతో మంది రైతులు కానీ, ఎంతో మంది పారిశ్రామికవేత్తలు కానీ మన సాంప్రదాయంతో నిర్మించుకున్న ఆలయాలను, చెక్కడాలను కూడా వాళ్ళు కూల్చేయడం, మనం ఒక దాదాపు ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు తిప్పలవాడి కట్టుకున్న టెంపులను కూడా, ఆలయాలను కూడా, మన సాంప్రదాయాన్ని కూడా, మరి అన్నం పెట్టిన ఆలయాలను కూడా కూలుస్తానంటే వీళ్ళు దేశంలో ఉండవలసిన వ్యక్తులు కాదు. అందుకే మన దేశంలో కూడా మనం రాష్ట్రాలకు అతీతంగా మన భారతదేశంలో ఉన్న ప్రతి మతానికి సంబంధించిన, ప్రతి సంఘానికి సంబంధించిన ప్రతి పౌరుడు కూడా, ప్రతి రాజకీయవేత్త కూడా, వ్యవసాయదారుడు కూడా, కూలి కూడా, అందరం కూడా మరో అయోధ్య ఉద్యమం లెక్క స్ఫూర్తి తీసుకొని మనం అందరం కూడా ముందుకు పోదాం. ఇవాళ ఖచ్చితంగా మన దేశం మీద, మన రాష్ట్రంలో మనకు ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో దాన్ని అన్నింటి కూడా యూనిట్గా మనం ఉంటే వాస్తవంగా యూనిట్గా ఉన్నాం. ఆ యూనిట్ని మళ్ళీ సాటుకుందాం.
ఈ కార్యక్రమంలో వివిధ కుల సంఘాల నాయకులు, వివిధ వ్యాపారులు, రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.